నమస్తే. మన తెలంగాణలో ఉన్న యాదగిరి గుట్ట ఇది. మన బంగారు తెలంగాణ అని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ఇలాంటి ఘోరమైన పరిస్థితి మరి ఏ ఒక్కరికి రాకూడదు. ఇలాంటి మురుగునీటిలో ఆ కేసీఆర్ని తీసుకొచ్చి స్నానాలు చేపిస్తే తెలుస్తుంది. వారిని, వారి కుటుంబాన్ని ఇక్కడ వచ్చి స్నానాలు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. కోట్లు కోట్లు ఖర్చు పెట్టినాము, ఈ డెవలప్ ఆ డెవలప్ అంటారు. ఇదేనా కేసీఆర్ చేసే ఒక అభివృద్ధి? చూడండి, ఈ మురుగునీటిలో ఏ ఒక్కరు స్నానం చేసినా కూడా ఇక్కడ రోగాలు వచ్చే పరిస్థితి, ఇంత దీనమైన స్థితిగా ఇది చాలా దారుణం అన్న. లేడీస్ గంటల తరబడి అక్కడ లైన్లో నిలబడ్డారు. బాత్రూమ్, రెండు బాత్రూమ్లు ఉన్నాయి ఇక్కడ. ఎంత మురుగునీటిలో ఈ పిల్లల్ని తీసుకొని స్నానాలు చేసుకోవాలంటే జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మీ కేసీఆర్ గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు, ఇది మీ కేసీఆర్ గురించి మీ గొప్పలు చెప్పుకోండి. అప్పుడు ఈ మురుగునీటిలో వచ్చి మీ కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని స్నానాలు చేయమని చెప్పండి. ఒక్కసారి ఒక్కసారి మీరు కవితమ్మని వచ్చి అక్కడ లేడీస్ లైన్లో నిలబడని చెప్పండి. మీరు వచ్చి ఇక్కడ స్నానాలు చేయండి. మీరు మా కవితమ్మ, మా కేటీఆర్, మా వాళ్ళు అని గొప్ప చెప్పుకుంటారు కదా, ఇప్పుడు వచ్చి ఇక్కడ వచ్చి ధైర్యంగా గుండెల మీద చేసుకొని చెప్పండి మీరు. ఇది కేసీఆర్ చేసే అభివృద్ధి. ఇక్కడికి వచ్చి తెలుసుకోండి ప్రజల సమస్యలు. యాన్నో యాన్నో అభివృద్ధి అని చెప్పి గొప్పలు కాదు మీరు చెప్పేది. ఇంత గబ్బు, ఇంత దారుణమా చూడండి ఒకసారి. ఇది యాదగిరి గుట్ట.